తెలంగాణలో రాత్రికి రాత్రే దొంగల బీభత్సం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దొంగల బీభత్సం సృష్టించడం జరిగింది. కులాస్పూర్లో దొంగల బీభత్సం, రాత్రి 11 ఇళ్లలో చోరీ. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చిత్రాలు అయితే చూడొచ్చు. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కులాస్పూర్ గ్రామంలో దొంగలు రెచ్చిపోయారు. రాత్రి దొంగలు 11 ఇళ్లలో చోరీకి పాల్పడి నగదు, బంగారం, విలువైన వస్తువులు అపహరించారు. పక్కన ఉన్న ఇళ్లకు బయట నుంచి గడియ పెట్టి తాళం వేసి ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దుండగులు చోరీలకు పాల్పడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి విచారణ చేపట్టారు. చోరీకి గురైన నగదు, బంగారం, ఆభరణాలు వివరాలను నమోదు చేసుకున్నారు. ఎంత మేర సొత్తు చోరీకి గురైందనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. దొంగతనానికి వచ్చిన దుండగులు ఉపయోగించిన ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. CI Suresh Kumar, SHO Susmitha, clues team సాయంతో నిందితుల వేలిముద్రలు అయితే సేకరించారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఒకేసారి అర్ధరాత్రి 11 ఇళ్లలో ఇలా దొంగతనం జరగడంతో ఒక్కసారిగా వారందరూ కూడా అవాక్ అయితే పడడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.